Welcome back. Amit Shah fake video కేసులో పలువురికి సమన్లు జారీ చేశారు ఢిల్లీ పోలీసులు. సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు కాంగ్రెస్ నేతలకు ఢిల్లీ పోలీసుల సమన్లు జారీ చేశారు. మే 1న విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. అమిత్ షా ఈ నెల 23న తెలంగాణలో జరిగిన విజయ సంకల్ప సభలో పాల్గొని బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగ విరుద్ధమైన ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు చెందిన హక్కులను తిరిగి వారికే ఇచ్చేస్తామని తెలిపారు. దీన్ని కొంతమంది వక్రీకరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్ను రద్దు చేస్తామని షా చెబుతున్నట్టుగా ఎడిట్ చేశారని బీజేపీ ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఫేక్ వీడియోలు వైరల్ కావడంతో కేంద్ర హోంశాఖ తీవ్రంగా పరిగణించి పోలీసులకు ఫిర్యాదు చేసింది.
भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी, एसटी और ओबीसी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे। रिजर्वेशन को हम समाप्त कर देंगे। भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। ये अधिकार तेलंगाना के एससी, एसटी और ओबीसी का है, वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर।
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నిర్మల అందిస్తారు. నిర్మల, చెప్పండి, ఇక కేంద్ర మంత్రి అమిత్ షాకి సంబంధించిన ఈ ఫేక్ వీడియో ఎవరు క్రియేట్ చేశారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
శాలిని, ఎవరు క్రియేట్ చేశారు అనేది కాదు, కానీ ఎందుకంటే అమిత్ షా ఇంతకుముందు ఇక్కడికి వచ్చి తెలంగాణకి వచ్చి తను మాట్లాడిన మాటలు ఏంటంటే, ముస్లిం వాళ్ళకున్న రిజర్వేషన్లను మొత్తం కూడా క్యాన్సిల్ చేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రము రిజర్వేషన్లు కేటాయిస్తాము అనే ఈ వీడియోని మాత్రము కొంతమంది మాత్రం అగాంతకులు మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఉన్న రిజర్వేషన్లను కూడా మొత్తం ఎత్తేస్తాము, అసలు రిజర్వేషనే లేకుండా చేస్తాము అనే విధంగా కూడా ఫేక్ వీడియోని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేయడం కూడా జరిగింది. ఆ వీడియో ఇప్పుడు దేశ వ్యాప్తంగా కూడా దుమారం కూడా సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ వీడియో అనేది మరి కాంగ్రెస్ నేతలు, బీఆర్ఎస్ నేతలు సృష్టించారు అని బీజేపీ అంటుంది. కానీ బీజేపీయే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియోని క్రియేట్ చేసి వదులుకుంటున్నారేమో అని ఇప్పుడు కాంగ్రెస్ నేతలు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ అంటున్నట్టుగా కూడా సమాచారం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఇది ఎవరు చేశారు అనే విషయం పైన కూడా పలు చోట్ల దేశంలోనే పలు రాష్ట్రాల్లో కూడా కేసు అయితే నమోదైంది. అలాగే హైదరాబాద్లో, ఢిల్లీలో కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఢిల్లీ నుంచి పోలీసులు కూడా ఇక్కడ తెలంగాణ సీఎంకి రేవంత్ రెడ్డికి అయితే సామాన్లు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే కొంతమంది కాంగ్రెస్ నాయకులకు కూడా సామాన్లు జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. మే 1వ తారీఖున విచారణకు కూడా హాజరు కావాల్సిందిగా వీళ్ళు సామాన్లు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పుడు రాజకీయ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మరి ఎలక్షన్ల మేర మరి ఇదొక ఎత్తుగడగా మరి బీజేపీ పార్టీ సృష్టించుకుందా, లేకపోతే మరి కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ కావాల్సిగా మరి బీజేపీని డౌన్ చేయడానికి ఈ వీడియోని క్రియేట్ చేసిందా అనే అనుమానాలు కూడా దేశంలో అందరినీ కూడా అనుమానాలకు రేకెత్తిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి దీని వెనకాల మరి ఇప్పుడు కాంగ్రెస్ నేతలకు మాత్రం సీఎం రేవంత్ రెడ్డికి సామాన్లు జారీ చేయడం జరిగింది. మరి ఎవరెవరికి ఇంకా కాంగ్రెస్ నేతలకు సామాన్లు జారీ చేస్తున్నారనే విషయం కూడా తేలాల్సి ఉంది. మరి బీఆర్ఎస్ నేతలకు కూడా మరి సామాన్లు జారీ చేస్తారా లేకపోతే ఎట్లా అనే విషయం కూడా ఇంకా వెల్లడించాల్సి ఉంది. శాలిని.
Thank you Nirmala.
समाप्त कर देंगे। भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी, एसटी और ओबीसी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे। रिजर्वेशन को हम समाप्त कर देंगे। भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। ये अधिकार तेलंगाना के एससी, एसटी और ओबीसी का है, वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन।